బెతెస్దా స్వస్థతశాల, ఇది నా యేసు నివసించశాల.
దేవునికి స్తోత్రం కలుగునుగాక, దేవునికి మహిమ కలుగునుగాక. ఒకానొక పెద్ద ఆయన దేవుని సన్నిధికి వస్తూ ఉంటాడు. వచ్చినప్పుడు అంతా ఏడుస్తూ ఉంటాడు. ఆయన పిల్లోళ్ళలాగా ఏడుస్తుంటాడు. పెద్ద ఆయనే, వృద్ధుడే, నాకు తండ్రి ఎంతటి వయసు కలిగిన ఆయన వచ్చినప్పుడు అంత పిల్లోళ్ళలాగా ఏడుస్తూ ఉంటాడు. ఎందుకు ఏడుస్తావయ్యా అంటే ఆయన చెప్పిన మాట ఏంటంటే, అమ్మా అమ్మ నాయన లేరమ్మా నాకు, నేను నా తమ్ముళ్ళను పెద్ద చేసి పెంచాను, నా తమ్ముళ్ళు పెద్దలు అయిపోతే నన్ను రాజులాగా కూర్చోబెట్టి చూసుకుంటారు అనుకున్నానమ్మా. వాళ్ళకి అన్నం పెట్టి నేను గంజి తాగేవాడిని, ఏమి లేకపోతే నీళ్ళు తాగేవాడిని అమ్మా. అట్లా పెంచి పెద్ద చేసి ఉద్యోగస్తులను చేశాను. నా ఇద్దరు తమ్ముళ్ళు ఉద్యోగస్తులు అయిపోయారు. అయితే నేను హాయిగా ఉంటాను అనుకున్నాను, కానీ వారు పూర్తిగా నాకు అగనిస్ట్ అయిపోయి నన్ను ఎవరో పరాయి వానిగా చూస్తున్నారమ్మా. నిజంగా నా తమ్ముళ్ళేనా వీళ్ళు అని నాకే ఆశ్చర్యం కలుగుతూ ఉంది అని వచ్చినప్పుడంతా ఏడుస్తూ, ఇక నా తమ్ముళ్ళు నాతో సమాధానం కారా, నన్ను అన్నా అని పిలవరా, వేరే వాళ్ళ ఇంటికి వచ్చిపోతున్నారమ్మా, నా ఇంటికి రావట్లేదు నా తమ్ముళ్ళు, కారులో వస్తారు, వేరే వాళ్ళ ఇంట్లో రాత్రి పడుకొని అక్కడే భోజనం చేసి వెళ్ళిపోతారు, నా ప్రాణం కత్తితో పొడుచుకుంటే ఎంత బాధ ఉందో అంత బాధ ఉందమ్మా అని ఏడుస్తూ ఉండేవాడు. ఆయన ఏడ్చినప్పుడంతా నాకు కూడా కన్నీళ్ళు వస్తూ ఉండే. అయితే ఆయన అడిగిన ప్రతిసారి కూడా నిశ్చయముగా దేవుడు నీకు సంతో సంతోషం ఇస్తాడయ్యా, నువ్వు ఏడవద్దు, ఈ వయసులో అరవై ఏళ్ళు దాటిపోయాయి, ఈ వయసులో నువ్వు ఏడవకూడదు, సంతోషంగా ఉండాలి. నీ కుమారుడికి దేవుడు శాలకు వచ్చిన తర్వాత జాబ్ ఇచ్చాడు కదా, నిన్ను ఆశీర్వదించాడు. అమ్మా నా పిల్లల గురించి నాకు బాధ లేదు, నా తమ్ముళ్ళు నాకు దూరం అయ్యారనే బాధ నాకు ఎక్కువ ఉందమ్మా. నా తమ్ము నీ తమ్ముళ్ళ కోసం ఏడ్చి చనిపోతావా అని అంటున్నారమ్మా నా కొడుకులు. నువ్వు ఇట్లా చనిపోతావా నీ తమ్ముళ్ళ కోసం? మేము బాగున్నాం కదా, సంతోషంగా ఉండు, వాళ్ళు ఇష్టం లేదు, వాళ్ళకి ఇష్టమైతే మాట్లాడతారు, లేకుంటే లేదు అంటున్నారమ్మా అని ఏడ్చేవాడు ఆయన. నేను వచ్చినప్పుడు అంత నిశ్చయముగా నువ్వు న్యాయం చేసావు కదా నీ తమ్ముళ్ళకి, తండ్రి స్థానాన్ని చూపించావు కదా, తప్పకుండా దేవుడు నీకు న్యాయం తీరుస్తాడు. ఒకానొక దినాన మా అన్నయ్య మాకు తండ్రి అనేటట్టుగా దేవుడు తీసుకొని వస్తాడయ్యా, ఏడవద్దు అని చెప్పి ఓదార్చి ప్రార్థన చేసి పంపిస్తూ ఉండేదాన్ని. అయితే దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే, క్రిస్మస్కి వచ్చిన వేరే వాళ్ళ ఇంట్లో పండుగ చేసి వెళ్ళిపోవడం, ఎప్పుడైనా చూడడానికి వస్తే ఎవరైనా పెళ్ళిళ్ళకి వస్తే వేరే వాళ్ళ ఇంట్లో భోజనం చేసి వెళ్ళిపోవడం, వాళ్ళు వెళ్ళిపోగానే వెంటనే మంగళవారం నా దగ్గరకు వచ్చేస్తారు. వచ్చమ్మా నిన్న వచ్చారమ్మా, మొన్న వచ్చారమ్మా, వాళ్ళ ఇంట్లో భోజనం చేశారమ్మా, మీరు చెప్పినట్టు నా ఇంటికి రాలేదమ్మా, వారు వస్తారు వస్తారు అంటావు కదమ్మా, ఎప్పుడమ్మా వచ్చేది వాళ్ళు వచ్చిపోతూ ఉంటే నా ప్రాణం అల్లాడిపోతూ ఉంది అని దుఃఖపడుతూ. అయితే దేవుడు చేసినటువంటి కార్యం ఏంటంటే, ఇల్లు కట్టించుకోవడానికి ప్రార్థన చేయించుకుందామని వచ్చానమ్మా, అమ్మ దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయించుకునిరా, పునాదులు వేయాలని చెప్పాడు నా కుమారుడు, అందుకని వచ్చానమ్మా అని ప్రార్థన చేయించుకొని పునాది వేసుకుంటామని వెళ్ళాడు. దేవుని కృప వలన ఇల్లు అయిపోయింది. ఇల్లు మరి ఓపెన్ చేసుకుంటున్నామమ్మా, రేపటి దినం ప్రార్థన చేయండి అని మరొక రోజు వచ్చి ప్రార్థన చేయించుకొని వెళ్ళిపోయాడు. అది కూడా దేవుడి సెలక్షన్, ఆయన కోరిక. వృద్ధున్నైపోయాను, ఇంకా కొట్టంలోనే ఉన్నానమ్మా అని బాధపడేవాడు. దేవుడు ఆయన కోరిక తీర్చడానికి చక్కటి ఇంటిని అనుగ్రహించాడు. ఇల్లు అయిపోయింది. తర్వాత ఆయన మంగళవారం రోజు వచ్చి నాకు చెప్పినటువంటి మాట ఏంటంటే, ఈసారి ఏడవలేదు ప్రియులారా, దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈసారి ఏడవలేదు, నవ్వుకుంటూ సంతోషంగా, మా మీరు చెప్పినట్టే జరిగింది, మీరు చెప్పినట్టే జరిగింది అని చాలా సంతోషంగా వచ్చారు. ఏం జరిగిందయ్యా, ఏం జరిగిందంటే, నా తమ్ముళ్ళు ఇద్దరూ నా ఇంటికి వచ్చారు. నా తమ్ముళ్ళు ఇద్దరు తండ్రితో సమానమన్నా, ఏం సైతాన్ దూరిందో మాకు, నిన్ను ఎంత బాధ పెట్టాము, నిన్ను కష్టపెట్టాము, నువ్వు అన్నావు కాదు మాకు తండ్రివి, నువ్వు తండ్రిగా భావించుకుంటున్నాము. ఇప్పటి నుండి మనకు ఎలాంటి సమస్యలొద్దు, మనమందరం ఒక తల్లి పిల్లల్లాగా ఉందాం, ఎవరు మాట వినొద్దు, ఎవరు చెప్పిన మాటలన్నీ మనసులో పెట్టుకొని బాధపడొద్దు అని చెప్పి ఆయన్ని ఓదార్చి హక్కును చేర్చుకొని వారి ఇంట్లోనే ఉండి సంతోషంగా క్రిస్మస్ జరుపుకొని సంతోషంగా వెళ్ళిపోయారమ్మా. అందరము ఏకమైపోయాం, అందరము సంతోషంగా ఉన్నాం. దేవుడు నిజంగా నీ నోట నుండి పలికించిన ప్రతి మాట నా జీవితంలో దేవుడు నెరవేర్చాడమ్మా. నా తమ్ముళ్ళు వచ్చిపోయినందుకు బరువు దిగిపోయినట్టుగా ఉందమ్మా, నా ప్రాణం తేలికైపోయింది. ఇంకా నాకేదో బరువు ఉన్నట్టుగా, తల మీద బరువు ఉన్నట్టుగా ఇలాంటివి ఏమి లేవు, సంతోషంగా ఉన్నానమ్మా అని దేవుణ్ణి ఎంతో మహింపరిచి ఆ కుమారుడు వెళ్ళిపోయాడు ప్రియులారా. అయితే నేను చెప్పే మాట ఏంటంటే, కృతజ్ఞత లేని వారుగా మీరుంటే ఏదో ఒక దినాన ఆయన తమ్ముళ్ళు తల వంచినట్టుగా మీరు కూడా తల వంచేటట్టు దేవుడు చేస్తాడు. మన హృదయంలో మంచినీళ్ళు తాగినా, భోజనం తిన్నా, బట్టలు ధరించుకున్నా, అమౌంట్ తీసుకున్న కృతజ్ఞత భావం మన హృదయంలో ఉండాలి. ఎవరు చూడకపోయినా దేవుడు నన్ను చూశాడు, వాళ్ళు నాకు మేలు చేశారు, నాకు సహాయం చేశారు, నా తమ్ముడు నాకు ఎంతో సహాయం చేశాడు, మా అన్న నాకు ఎంతో సహాయం చేశాడు, మా చెల్లి నాకు ఎంతో సహాయం చేసింది, మా అక్క ఎంతో సహాయం చేసింది అనే కృతజ్ఞత భావము నీ హృదయంలో ఉంటే నువ్వు దేవుని బిడ్డవే. ఒకవేళ లేకపోతే ఇంతకాలం విర్రవీగి వేరే వాళ్ళ ఇంట్లో భోజనం చేసి అన్నను హింసించి బాధలు పాలు చేసి కన్నీరు పెట్టుకునేటట్టు చేసిన వారు సిగ్గుతో తల వంచుకొని సారీ చెప్పేటట్టు దేవుడు చేశాడు కదా. మీరు కూడా కృతజ్ఞత లేని పనులు ఎవరైనా చేస్తే నిశ్చయముగా వారి ఎదుట సారీ చెప్పేటట్టుగా దేవుడు కార్యం చేస్తాడు. కాబట్టి ఈ నూతన సంవత్సరంలో మంచి వాటిని నేర్చుకుందాం, మంచి వాటిని కొనసాగిద్దాం. పాతవి గతించిన ఇదిగో క్రొత్త వాయన అనేటువంటి క్రొత్త ఆలోచనల చేత, క్రొత్త విశ్వాసంతో, క్రొత్త ప్రార్థనతో, పరిపూర్ణ విశ్వాసంతో లోకానికి, శరీరానికి, సాతానుకు చోటు ఇవ్వకుండా నిత్యము దేవుని అడుగుజాడల్లో నడుస్తూ దేవుని సూచన అడుగుతూ, దేవా నాకు ఈ పని క్లియర్ చేసేయ, ఈ పని క్లియర్ చేసే, ఇక ఆలస్యం చేయొద్దు, నేను నీ బిడ్డనే కదా, నీ కుమారుని కదా, నీ కుమార్తెని కదా అని దేవునికి ఇంకా ఇంకా సన్నిహితులై, ఇష్టలై, యోగ్యులై ముందుకు సాగాలని ఈ నూతన సంవత్సరంలో దేవుని దగ్గర మీరు అడిగినటువంటి ఏ సూచనైనా సరే తూచ తప్పకుండా దేవుడు ఇంకా పాతగా వాటిని ఉంచదలుచుకోవట్లేదు. పాతవి గతించను, ఇదిగో క్రొత్త వాయనైనటువంటి క్రొత్త ఆజ్ఞలు మీకు ఇచ్చి, క్రొత్త వాగ్దానాలు ఇచ్చి మీ జీవితాలను నూతనపరిచే దేవునికి ఇష్టముగా యోగ్యముగా ఉంచాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అప్పుడు మీరు ప్రార్థన చేస్తూ ఉంటే దేవుని యొక్క మంచు మీ మీదకి దిగిపడతా ఉంది. దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉంటే వర్షం వలె చల్లని గాలి వంటి తాకిడి మీకు తగులుతూ ఉంది. అప్పుడు దేవుని యొక్క ప్రసన్నత నా మీదకి వచ్చిందని మీరు గుర్తిస్తారు. అలాగే నూతన సంవత్సరంలో దేవునికి ఇష్టలై యోగ్యులై దేవుని ఎదుట సూచన అడిగి దేవునికి ఇంకా సమీపస్తులై మీ జీవితాల్లో పాతవి రోతవి ఏదైనా ఉంటే అవి గతించిపోయాయి. రెండు వేల ఇరవై నాలుగుతోనే నీ పాత రోత బుద్ధులన్నీ కూడా వదిలేసి ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం నూతన సంవత్సరంలో దేవునికి ఇంకా సమీపస్తులుగా, ఇష్టలుగా, యోగ్యులుగా జీవించాలని పరిశుద్ధాత్మ దేవుడు కోరుకుంటూ ఉన్నాడు. అలాంటి కృపా భాగ్యం సర్వశక్తిమంతుడైనటువంటి దేవాతి దేవుడు సర్వసమృద్ధిగా మనందరికీ అనుగ్రహించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.